Hi.
Hi, how are you?
Fine.
ఎంత కట్టారు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఫైన్. ఓకే, ఇప్పుడు
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
మీరు ఈ చుట్టుపక్కల తిరుగుతుంటారు కదా, ఎస్ఆర్ నగర్ లో మీకు ఎక్కువగా కనిపించేది ఏంటి?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఎస్ఆర్ నగర్ orange media.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది?
Orange మీడియా కాదు, నేను వచ్చింది ఈరోజే.
Orange.
మీకు ఎస్ఆర్ నగర్ లో ఎక్కువగా కనిపించేది ఏంటి? యువత లేకపోతే కపుల్సా లేకపోతే ఏంటి?
కపుల్స్.
ఇక్కడ ఇన్ని కోచింగ్ సెంటర్లు ఉంటే కపుల్స్ ఎలా తిరుగుతున్నారు? అంటే చదువుకోవడానికి వెళ్ళట్లేదా?
నాకు తెలీదమ్మా.
చదువు అయిపోయి నాకు బయట పనులు ఇవి.
ఆ, ఇప్పుడు ఫిబ్రవరి ఫోర్టీన్ వస్తుంది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంత టైం లేదండి.
ఏంటి?
అంత టైం లేదండి.
టైం లేదా? ఇప్పుడు
గణేష్ చెప్తాడు కదా, ఫేమస్ అయింది కదా అది.
ఆ, ఆ, ఒకసారి సేమ్ చెప్పండి.
అంత తీరిక టైం లేదండి.
ఏం చెప్పావురా?
ఇంకేం చెప్పాడు చెప్తే నేను చెప్తాను.
అంత తీరిక టైము నాకు తెలీదు, మర్చిపోయా, తెలీదు. ఓకే, మీరు ఎప్పుడు ఎవరిని?
ఆ, లేదండి.
ఎందుకు?
ఆ? అంటే విజయవాడ కదా, అంత ఎప్పుడు అంత
అంటే విజయవాడ చేయకూడదా? విజయవాడ ప్రేమించడానికి పనికిరాదా? వాళ్ళకి ఏం తక్కువ? చదువు- నాకు చదువు లేదా?
ఇంట్రెస్ట్ వేరు, మూవీస్ అంటే కానీ.
మూవీస్ అంటే ఇంకా ఇప్పుడు మూవీస్ లో మీకు ఇష్టమైన మూవీ ఏది?
మూవీస్ ఇప్పుడు నిన్న అంబాజీపేట రిలీజ్ అయింది, బాగుంది.
బాగుందా? సూపర్ ఉందా? హ్యాపీయా?
One time.
Super. Sohel గారి సినిమా చూడలేదా?
అదా చూడాలండి, ఏడుస్తున్నారు కదా.
బిగ్ బాస్లో ఉన్నప్పుడు Sohel mutton mutton chicken mutton అంటారు, కథ వేరు ఉంటుంది అంటారు. మరి సినిమా కూడా థియేటర్కి వెళ్ళి చూడండి బై ప్లీజ్.
ఏడుస్తున్నాను చూస్తున్నారా? ఇప్పుడు నేనే ఏడుస్తాను. అవునా? ఓకే, ఇప్పుడు ఆమ్,
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మీరు ఏదైనా మూవీది డైలాగు రీక్రియేట్ చేసి చెప్పాలి. మగధీర చూసారా?
ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను.
చూసి
అమ్మ పిండి పండింది అని డైలాగ్ చెప్పాలి కెమెరా చూసి. సారీ, ఏ ఏ, అదే.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
అరుంధతి, అరుంధతి ఏరా అయితే పలరాలు కొట్టుకోని చెప్పండి.
ఇది ఎక్కడ ఫిలాసఫీ నాకు అర్థం కాదు.
మైక్ పట్టుకోండి. Action, lights, camera, action.
మళ్ళీ చెప్పొచ్చు.
అమ్మ ఇప్పుడు అది కెమెరా, మీరు పశుపతి వాసన వింటారు కదా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అలాగా నే ఈ అబ్- తిను hero Pashupati, this is Arundhati. వాసన అండి కెమెరా వెళ్ళి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సేమ్ అలాగే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అదేనా వంట ప్రోగ్రామ్ వాసన చూసి చెప్పడానికి? మంచి చూడండి, మంచిగా చూడండి.
మంచిగానా? కెమెరాగా మళ్ళీ వాసన వంటలో వచ్చిందా?
వాసన చూడడానికి వెళ్తున్నారా మీరు? సీన్ రీక్రియేట్ చేయమన్నా, వా- ముక్కు పీల్చుకోవడం కాదాడా?
నిజమేనా పుల్లారావు?
Go go.
ఒకసారి మీరు చూసి.
ఓకే, బాహుబలి మూవీ చూసారా?
చూసాను.
ప్రభాస్ డైలాగ్ ఏదైనా గుర్తుందా? తప్పు చేసావు దేవసేన, ఆ డైలాగ్ చెప్పండి. నేనే దేవసేన.
అది అవదమ్మా.
తప్పు చేసావు దేవసేన.
నేనేం చేసా?
నువ్వా?
చెప్పు, మర్చిపోయావు. నీ అమ్మ కాదు. సరే, ఫస్ట్ దేవసేన దవ్వగానే నీ అమ్మ కాదు నా అమ్మ. ఓకే ఓకే. బల్లా చి బాహుబలి. నేను గుడికి వెళ్తుంటే థర్డ్ డైలాగ్ వచ్చా, ఇప్పుడు చెప్పండి మీరు.
తప్పు చేసావు దేవసేన, ఆడదాని మీద చేస్తే పీక కొయ్యాలి.
వేస్తే
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
ఉల్లిపాయ కొయ్యాలి, నిమ్మకాయ కొయ్యాలి, దిష్టి తీయాలి, కూర కాదు. మంచి చెప్పండి. తప్పు చేసావు దేవసేన.
ఇదే ఆగం, ఇట్ల కొంత ఆగం.
తప్పు చేసావు దేవసేన.
ఎస్.
ఆడదాని మీద చేసిన వాడి
వాడికి
వేలు కాదు నరకాల్సింది.
ఏదో తేడాగా ఉందేంటి?
తల
తల
తల నరకాలి.
అవును, నువ్వు నరకెళ్ళి నువ్వు ఖాళీగా ఉన్నావుగా.
ఓకే.
సరే, హాయ్, చెప్తారా funny questions?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మరి ఎందుకు హాయ్ చెప్తున్నారు? చెప్పాలి కదా. ఓకే ఓకే. నీ అమ్మ కాదు రన్న అమ్మ డైలాగ్ చెప్పండి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సీరియస్ మీలో ఒక బయటికి రావాలి నటుడు. బయటికి రండి.
నీ అమ్మ కాదురా మాయమ్మ.
నిమ్మకాయలా ఉంది నీ అమ్మ కాయ్. అది కాదు, మంచిగా ఫీల్తో చెప్పండి, ఫీల్ అయ్యి చెప్పండి, చెప్పండి.
నీ అమ్మ కాదురా మా అమ్మ.
మీరు చెప్పేది వాడండి డిటర్జెంట్ సోప్. అలా కాదు, రసగొల్లా.
ఏ అరవకు పిచ్చోన్లా.
రసగొల్లా.
రసగుల్లా. రసగుల్లా.
రసగుల్లా. స్వీట్ షాప్ ఉందా?
లేదు.
Thanks అండి, thank you so much.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ నూతన సంవత్సర సందర్భంగా జస్ట్ నుంచండి, తోడు నుంచండి. ఈ నూతన సంవత్సర సంబంధంగా ఈ నూతన సంవత్సరంలో పేరెంట్స్ డే ఎప్పుడు?
పేరెంట్స్ అంటే
పేరెంట్స్ డే చి మదర్ డే ఎప్పుడు?
మదర్ డేనా ఎప్పుడు నాకు
పోనీ father day, Valentine's day?
I think ఈ మంత్ అండి.
అది డేట్ ఏంటి?
డేట్ వచ్చేసి ఫోర్టీన్త్. ఫోర్టీన్త్.
చూసారా, తల్లిదండ్రులు కన్నా తల్లిదండ్రులు మర్చిపోయారు. పేరెంట్స్ డే, మదర్ డే తెలీదు, వ్యాలంటైన్స్ డే అయితే తెలుసు.
నాకు అర్థం కాలేదు సార్.
యువత ఏంటండి?
పీడీటీవీ విద్యాన్ని గుర్తుంచుకుంటున్నారు.
మీరు గొప్పోళ్ళు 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 ఏం గొప్ప
కాదు. మీరు ఫిబ్రవరి ఫోర్త్ రోజు ఏం చేస్తారు?
అంటే లవ్ నాలు చేస్తే నాకైతే లవ్ లేదు కాబట్టి.
అడిగిన ప్రతి ఒక్కరు అలా అంటే మేము ఏంటండి ఎవ- అసలు లవ్ మ్యారేజ్ చేస్తే ఎలా జరుగుతున్నాయి? అడిగిన ప్రతి ఒక్కరు మేము లవ్ చేయట్లేదంటే?
నా మొహం అసలు ఎవరు చూడడం లేదండి. లేకుంటే ఇంకేముంటుంది?
నాదే చూడట్లే, కానీ నేను చూపిస్తాను అందరికి.
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
ఆ, చెప్పండి చెప్పండి, మీరు వ్యాలంటైన్స్ డే రోజు ఏం చేస్తారు? ఎటువంటి కార్యక్రమాలు మీరు న్యా- చి, సమబద్ధంగా చేయాలనుకుంటున్నారు ఆ రోజు?
నాకైతే లవ్
నిన్ను చూసి పడిపోయా ఆన్ the spot, నన్ను నేను మర్చిపోయా on the spot.
Okay okay చెప్పండి.
నాకైతే లవ్ లేరండి, గ్యారంటీగా ఆ రోజు ఒక అమ్మాయి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను.
అవునా?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
చూస్తే ఎస్ఆర్ నగర్ లో ఎవరైనా మంచి అమ్మాయి దొరికితే గ్యారంటీగా ప్రపోజ్
ఎస్ఆర్ నగర్ లో అమ్మాయిలు అబ్బాయిలు ఉండరు, జంటలే ఉంటాయి.
జంటలే
అవి దూరాలి మధ్యలో విరాజ్ లాగా.
లేకపోతే హైదరాబాద్ మొత్తం తిరిగి ఒక మంచి అమ్మాయిని ఆ, తెలుసు, తెలుసు.
తెలుసా, బేబీ మూవీలో విరాజ్ ఇలా కాళ్ళు పట్టుకుంటాడు, అది ఇక్కడే జరిగిన సీన్, అది రీక్రియేట్ చేశారు సినిమాలో. ఓకే, ఆ రోజు ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నారా?
అనుకుంటున్నాను.
కెమెరా అమ్మాయి అనుకోండి, ఫీల్ my love అని మీద పడండి.
ఆ.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది sir.
Feel my
Cameraman editor. Okay, logo కింద పట్టుకోండి హ్యాండ్.
Okay, okay, thank
ఇప్పుడు దూరం నుంచి ఇంగ్లీష్ లో చెప్పండి. From so many days I'm seeing, I'm watching అని
ఇంగ్లీష్ చెప్పాల్సిందేనా? So so many days I see that in this areas lot of couple of running.
Me spoken English క్లాసులకి వెళ్ళారు కదా ఇక్కడ?
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకోవడం.
లేదు లేదండి, అటువంటి మనకు అలవాటు లేదు.
ఓకే, స్టార్ట్, దాడి స్టార్ట్ చేయండి.
సో ఏం చెప్పాలి, ఏం చెప్పాలి?
ప్రేమించింది ఎవరు?
రావట్లేదే.
ప్రేమ అంటే ప్రేమించారు కదా.
ప్రపోజ్ చేసేది ఎవరు? మీరు పెళ్లి చేసుకునేది?
అంటే ఇంతకు ముందైతే నాకు లవ్ అంటే ఎటువంటి ఆలోచన లేదండి. బట్ ఇన్ టైం నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆ, చాలా సార్లు గమనించాను, అంటే
చెప్పు.
యా,
కపుల్స్ చూశాను. అప్పుడు నాకు ఫీల్ అనిపించింది, ఓకే మనకు కూడా ఒక అమ్మాయిని సెట్ చేసుకోవాలని అనిపించింది అప్పుడే.
ఓకే ఓకే, ఇప్పుడు మీరు కపుల్స్ చూసి లవ్ చేద్దాం అనుకుంటున్నారు.
అనిపిస్తుంది, అవును.
రేపు అడుక్కున్నాను చూసి మనం కూడా అడుకు
కరెక్టే కదమ్మా?
మేబీ తప్పదుగా తప్పదుగా మనం అడుక్కోవాలి, అడుక్కుంటాం. ఎందుకంటే మరి ఎలా ఉన్న పరిస్థితి మనకు తెలియదు.
అమ్మాయి ఇప్పుడు మీరు ఫిబ్రవరి ఫోర్టీన్ మీరు ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నారు.
ఆ, అవునండి.
ఇంగ్లీష్ లో చెప్పండి. ఇంగ్లీష్ స్టార్ట్ స్టార్ట్ స్టార్ట్.
ఇంగ్లీష్లోనా? ఇంగ్లీష్లో చెప్పేంత లక్షణం కాదు కదా నేను.
నాకే రాదు, చెప్పేది కూడా అర్థం కాదు నాకు. అయినా చెప్పండి చెప్పండి, స్టార్ట్.
ఓకే, ఆ, పేరు ఎంత చెప్పమంటారు? అమ్మాయి పేరు?
ఆ చెప్పండి, మీ పేరు, వివరాలు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు అన్ని పిన్ చేస్తా madam.
Okay, my dear Priya, first time I see in this area. Once I see that at the time I fall in love with you.
దెబ్బలు తగిలాయా?
తగలేదండి.
పడ్డప్పుడు ఇలా.
లేదండి.
చెప్పు చెప్పండి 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 continue continue.
So that time I I don't know idea about that love at first sight.
అరే ఏంట్రా ఇది?
వస్తా.
First time I see you, that time I know that what I meaning that love at first sight. So first sight.
Meaning that love at first sight. Rip English rip ముప్పై రోజులు ప్రేమించుకోవడం ఎలా, రిప్ ముప్పై క్లాసులు ముప్పై రోజులు ఇంగ్లీష్ నేర్చుకోవడం ఎలా?
నిజమేనయ్యా పుల్లారావు.
మీరు ఇరవై రోజుల్లో నేర్చుకున్నారేంటి?
So please, నేనా అసలు అర్థం కాలేదా?
అది కొంచెం అది మీకు వచ్చి ఇంగ్లీష్ నాకు రాదు కదా. స్టార్ట్ డాడీ స్టార్ట్.
మర్చిపోతాను డైలాగ్ మళ్ళీ,
Okay okay sorry sorry okay start start.
ఎందుకులేండి. So please please వదిలే, అడుక్కున్నట్టుంటది, అడుగకూడదు.
అడుక్కోకూడదు, ప్రేమించాలి. అమ్మ ప్లీజ్ అమ్మ.
ఫ్లవర్ లేదు కదండి, ఫ్లవర్ ఉంటే ఇచ్చేవాడిని, ఫ్లవర్ లేదు.
ఓ పని చేయండి, ఆడ కూర్చుంటే నాకు లవర్ లేరు అని బోర్డు పెట్టుకుంటే చాలా మంది అమ్మాయిలు దొరకరు.
అలా అడుక్కోకూడదుగా,
అడుక్కోకూడదు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మంచి ఎక్స్ప్రెస్, హౌరా ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్.
ఎక్స్ప్రెస్ చేయాలిగా లవ్ అనేది ఒక అమ్మాయికి. ఆ ఎక్స్ప్రెస్ కాదండి.
సరే మీరు ఎక్స్ప్రెస్ చేస్తారు, ఏ ప్రెస్ చేసుకోండి చెప్పండి.
ప్రియా, ఇదిగో పువ్వు, నువ్వంటే నాకు లవ్, యాక్సెప్ట్ my love.
చెప్పు.
నా కొళ్ళంతా కొవ్వు
కొవ్వు
అవి కాదు, మంచిగా చెప్పండి. ఎప్పటి నుంచో నేను చూస్తున్నా, చూ నువ్వు చూడకపోయినా నేను చూస్తా, ఎందుకంటే నాకు సిగ్గులేదు కాబట్టి. అలా
సిగ్గులేదా? బాగా బాగుంది.
అలా అలా చెప్పండి, అలా చెప్పండి.
ఓకే ప్రియా, నీతో ఒక మాట చెప్పాలి, ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను.
స్టార్ట్. చెప్పు, ఇప్పటికే చాలా టైం అయింది అనుకున్నా.
Intelligent fellow.
చాలా సార్లు మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను, మీ కళ్ళంటే నాకు చాలా ఇష్టము. సో మేము ఫస్ట్ టైం చూడగానే లవ్లో పడిపోయాను.
ఎక్స్క్యూజ్ మీ, నీ కళ్ళంటే ఇష్టం, నీ పళ్ళంటే ఇష్టం, తాటి ముళ్ళంటే ఇష్టం, ఏందయ్యా?
మరి లవ్లో అదే కదండి ఫీలింగ్, ఫీలింగ్ అనేది చెప్పాలి కదా.
ఓకే మళ్ళీ స్టార్ట్. సరే మంచి చెప్పండి సార్.
మంచిగా అంటే మంచిగానే ఎలా
మంచిగా అంటే ప్రియా, అందరూ బేబీ మూవీలో విరాజ్ కాదు, కొంతమంది ఆనంద్ లాంటి వాళ్ళు కూడా ఉంటారు.
నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
నన్ను పెళ్లి చేసుకున్న ఆనందం నువ్వు పొందు, అలా చెప్పాలి. Okay take. Okay ప్రియా, ప్రియా నువ్వు ఫ్రీయేనా?
అంత లవ్. ఫ్రీయా? ఫ్రీయే.
కొంచెంసేపు నీతో మాట్లాడదాం అనుకున్నా.
కొంచెం నీతో మాట్లాడదాం అనుకుంటున్నాను.
ఇప్పుడు మాట్లాడండి.
Okay my dear darling, are you free? Me free అయితే నీతో కొంచెం మాట చెప్పాలనుకుంటున్నాను. అంటే లవ్ అనేది ఎట్టుంటో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని చూడగానే లవ్ చేసి నిన్నే ప్రేమించాలనిపిస్తుంది. సో అందుకే నా మనసులో మాట చెప్పాలనేసి వాళ్ళు వస్తున్నాను. I love you.
ఆ, ఎలా ఉంది తెలుసా? మా వద్ద పేస్టులు, సర్ఫులు, సబ్బు ప్యాకెట్లు.
మరి రియల్గా అమ్మాయి లేదు కదా అండి, అమ్మాయి ఉంటే వస్తుంది ఫీలింగ్, అమ్మాయి లేనప్పుడు ఎలా వస్తుంది?
ఓకే, మీ డెడికేషన్కి, మీ సమయస్ఫూర్తికి, మీ లవర్ కీర్తికి thank you so much. Thank you.
Thank you, thank you.